తెనాలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం రసాభాసగా ముగిసింది. అజెండా మధ్యలో మున్సిపాలిటీకి సంబంధం లేని అంశాన్ని టీడీపీ కౌన్సిలర్లు లేవనెత్తి దానిపై చర్చకు పట్టుబట్టారు. ఇది తమ పరిధిలోకి రాదని కమిషనర్ ప్రకటించినా శాంతించని వారు వాదనకు దిగటంతో కౌన్సిల్లో వాదోపవాదాలు, స్వల్ప తోపులాట జరిగింది. తెనాలి మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని శనివారం పురపాలక సంఘ కార్యాలయంలో కౌన్సిల్ హాల్లో చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షతన నిర్వహించారు. అజెండాలోని మొదటి అంశం చదవటం పూర్తి కాగానే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య లేచి గాలివానలకు పడిపోయిన పలు చెట్లు అక్రమంగా ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగిని బయటకు పంపి సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు. విచారణ జరుపుతామని చైర్పర్సన్ హామీ ఇచ్చారు.
ఇప్పుడు tenali పట్టణంలో నలభై వార్డులకు సంబంధించి మరి అనేక తుఫాన్లు, గాలివానలు వస్తున్నాయి. మరి దీంట్లో అనేక చెట్లు పడిపోతున్నాయి. మరి అట్లానే పెద్ద పెద్ద భారీ వృక్షాలు పడిపోతున్నాయి. మరి దా అట్లానే ఇంక ఇతర ఇతర మన అభివృద్ధి పనులు ఏ కాలువలకో, డ్రైన్స్కో, రోడ్లకో అడ్డం వస్తున్నాయి. మరి వీటన్నిటికి సంబంధించి కూడా అనేక వృక్షాలు పడిపోతే మరి ఆ వృక్షాలని మరి ఏం చేస్తున్నాం అనే దాని మీద కూడా కాస్త మీ ద్వారా వివరణ అడుగుతున్నాను అధికారుల్ని.
ఇంతలో టీడీపీ కౌన్సిలర్లు తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు, పసుపులేటి త్రిమూర్తులు లేచి జగనన్న కాలనీలో ఇళ్లు నిర్మించేందుకు కాంట్రాక్టర్లు పేదల నుంచి డబ్బులు వసూలు చేశారని ఆరోపించారు. అలాగే ఇసుక, ఇనుము సరఫరాలో కూడా అవినీతి జరిగిందని దీనిపై వివరణ ఇవ్వాలని తెలిపారు. ఇది తమ పరిధిలోనిది కాదని, కేవలం లబ్ధిదారుల ఎంపిక మాత్రమే అని మున్సిపాలిటీ చూసిందని కమిషనర్ బండి శేషన్న తెలిపారు. అయినా శాంతించని టీడీపీ కౌన్సిలర్లు సమాధానం చెప్పాలని పట్టుబట్టారు. ఇంతలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఆవుల కోటయ్య లేచి మున్సిపాలిటీకి సంబంధం లేని అంశాలు ఎందుకు మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. దీనివల్ల సమయం వృధా అవుతుందన్నారు. దీంతో టీడీపీ కౌన్సిలర్లు అతడిపై వాగ్వాదానికి దిగారు. కోటయ్య చెప్పిన దానిలో తప్పు ఏముందంటూ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ తోట రఘురాం అనటంతో టీడీపీ కౌన్సిలర్లు అతడి వైపు దూసుకువచ్చారు. సమావేశాన్ని వాయిదా వేసి చైర్పర్సన్ వెళ్లిపోయారు.
అలాగే అధ్యక్ష, దీని మీరు మీరు వినాలి అధ్యక్ష. ఇది జనాలు, ఇది జనాలు ప్రజలకు సంబంధించిన అధ్యక్ష.
ఇది పెద్ద పెద్ద చర్చ జరగాల్సిన అధ్యక్ష, అది ఖచ్చితంగా మనకి కమిషనర్ గారు కమిషనర్ గారు చెప్తున్నారు కదా, తెలుసుకుందాం.
సంబంధించి మన మున్సిపాలిటీ మన కమిషనర్ గారు పది అధికారంగా ఉన్నారు అధ్యక్ష.
మన మన ప్రజల సొమ్ము, మున్సిపాలిటీ సొమ్ము ఎంత దుర్వినియోగం అవుతుందనేది ప్రజలకి తెలియాలి ఖచ్చితంగా.
పది పది కోట్ల అధ్యక్ష, ఇది పది కోట్ల అధ్యక్ష, ఇది మనం పూర్తి చేయలేదు.
కమిషనర్ గారు చెప్పనండి, కమిషనర్ గారు చెప్పండి.
జనాలు చెప్పాలి అధ్యక్ష, మనం అడుగుతున్నారు అధ్యక్ష, మనం అడుగుతున్నారు అధ్యక్ష, మీరు సమాధానం చెప్పాలి కదా.
అధ్యక్ష, అట్లా కాదు అధ్యక్ష, కమిషనర్ గారిని కమిషనర్ గారు చెప్పనండి, కొంత తెలుసుద్ది, ప్రజలకి తెలుసుద్ది.
ఇప్పుడు చెప్పాలి,
ప్రజలని ఎనభై వార్డులు కదా,
సమాధానం చెప్పాలి, సమాధానం ఎందుకు
డెబ్బై వారి దగ్గర ఉందని తెలియాలి కదా, చెప్పనియాలి కదా కమిషనర్ గారిని. కమిషనర్ గారు విషయం చెప్తున్నారు, తెలుసుకోవాలి కదా.
కౌన్సిల్ సమాధానం చెప్పాలి, కౌన్సిల్ సమాధానం చెప్పాలి,
మేము ఆపుతున్నాం కదా, అసలు ఎవరి దగ్గర ఉన్న డబ్బంతా?
చెప్పాలి.
వైఎస్ఆర్సీపీ నాయకులు చైర్పర్సన్ రాధిక భర్త అక్కడకు వచ్చి కౌన్సిల్ను సజావుగా జరిపేందుకు సహకరించాలని టీడీపీ కౌన్సిలర్లను కోరారు. గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందంటూ దుర్భాషలాడటంతో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్పై టీడీపీ కౌన్సిలర్లు వాదనకు దిగారు. దీంతో స్వల్ప తోపులాట జరిగింది. ఇంతలో కొందరు కౌన్సిలర్లు అందరినీ శాంతింపజేశారు. మరలా సమావేశంలో ప్రారంభించిన టీడీపీ కౌన్సిలర్లు ఇళ్ల నిర్మాణాలపై చర్చకు పట్టుబట్టడంతో అజెండాలోని అన్ని అంశాలు ఆమోదిస్తున్నట్లు చైర్పర్సన్ రాధిక ప్రకటించి సమావేశాన్ని ముగించారు. సమావేశంలో వైస్ చైర్మన్లు Malipati Hariprasad, Attota Nagaveni, assistant commissioner V M Lakshmipathirao, incharge M E Akula Srinivasarao, పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున సాధారణ సమావేశంలో పన్నెండు అంశాలు పెట్టడం జరిగింది. అవన్నీ ఆమోదించడం జరిగింది. కాకపోతే టీడీపీ సభ్యులు వచ్చేసి ఎజెండాలో లేని అంశం దాన్ని లేవ లేవదీయటంతో కొంచెం గందరగోళంగా జరిగింది. పార్టీలకు సంబంధం లేదండి. ఇక్కడ వచ్చేసి ప్రజల సమస్యలు ఏదన్నా శానిటేషన్ పరంగా కానివ్వండి, వార్డులో ఏదన్నా పంపుల సమస్య కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే తప్పకుండా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. అలానే హౌసింగ్ హౌసింగ్ అనేది మన మినిస్టర్ గారు ప్రతి చోట తిరుగుతున్నారు. అలానే ఇలానే కంప్లైంట్ వస్తున్నాయి, ఇట్లా కాంట్రాక్ట్లు ఇలా చేశారని వ్యక్తపరుస్తూ ప్రజలు కూడా ఆయన దృష్టి తీసుకొస్తున్నారు, ఆయన యాక్షన్ తీసుకుంటున్నారు. అలానే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళ ఎవరైతే ఉన్నారో గతంలో చేసిన కాంట్రాక్టులు వాళ్ళ మీద కేసులు పెట్టమని కూడా మా ఎదుటిని పెడతాం జరిగిందండి. అది జరుగుతున్నా కూడా మన మినిస్టర్ గారు అంతగా చేస్తున్నా కూడా దీన్ని రైట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కావాలని వ్యక్తిగతంగా తీసుకొని ఎజెండాలు లేని అంశాన్ని లేగదీయడంతో కొంచెం గందరగోళం జరిగింది. అలానే ఎలాంటి అవినీతి అనేది ఎక్కడ జరగలేదండి. ఏమైనా ఉంటే మాకు ప్రూఫ్ చూపించమని కోరుతున్నాను. అలానే అన్ని అంశాలు ఆమోదించడం జరిగింది.